Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ ఈమెను చూసి చాలా అంటే చాలా బాధపడినాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆమె తెలిసి చేసిందో తెలియక చేసిందో, అసలు బిడ్డలు లేక ఎంతమందో ఎంతో పూజలు చేసి ఎంతో చేస్తున్నారు. అలాంటిది ఇంత పెద్ద బిడ్డల్ని ఒకరికి పన్నెండేళ్ళంట, ఒకరికి తొమ్మిదేళ్ళంట, ఒకరికి ఆరేళ్ళంట. అంత పెద్ద పిల్లలని ఆమె ఎలా మనసొప్పి చంపిందో తెలియట్లేదు ప్రియుడి కోసము. అసలు ఆమెకి చేతులు ఎలా వచ్చాయో కూడా అసలు అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. నేను ఈ వీడియోని చాలా రోజుల నుంచి చూస్తున్నాను సుమన్ టీవీలో, న్యూస్ ఛానల్లో. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రో మలుపు తిప్పుతున్నారు, ఆమె గురించి ఒక్కొక్క రకంగా చెప్తున్నారనమాట. అలాగే అసలు ఆమె తల్లి వాళ్ళని ఎలా చంపిందో కానీ నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మనసు ఎలా వచ్చిందో, చేతులు ఎలా వచ్చాయో, ఆమెకి బుర్ర పని చేస్తుందో లేదో కానీ అర్థం కావట్లేదు. ఇప్పుడు అంత కోట్లకి ఆస్తుందంట. ఆయన డ్రైవరు నీళ్ళ ట్యాంకర్ పని చేస్తాడంట వాళ్ళ ఆయన. వాళ్ళ ఆయనకి రెండో భార్య అంట. ఆ ఆస్తి కూడా అంతా ఆమె పేరు మీదనే పెట్టాడంట. అయినా కానీ పెళ్లి చేసినప్పుడే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆస్తి రాసిస్తేనే మేము బిడ్డనిస్తామని చెప్పారంట. ఏమోలే వాళ్ళ బిడ్డ కోసం ఆదరం అనేసి వాళ్ళు, ఆయన కూడా ఏం ఆలోచించకుండా మొత్తం ఆస్తి ఆమె పేరు మీదనే పెట్టాడనమాట. పెట్టాడు, బాగానే ఉంది. ఆ బిడ్డలను చూసుకుని ఆయన చూసుకోవచ్చు కదా. ఆయనకి ఆమెకి ఇరవై ఏళ్ళు తేడా ఉందంట. పెళ్ళి చేసుకున్నప్పుడే చూసుకోవాలి కదా, బిడ్డలు కూడా అయిపోయినారు కదా, ఇంకేముంది చెప్పు. ఎప్పుడో చదువుకునే అతను క్లాస్మేట్ పరిచయం అయినాడనేసి ఏదో స్కూల్, ఈమె స్కూల్లో టీచర్గా పనిచేస్తుందంట. అక్కడ ఏదో టెన్త్ క్లాస్కి గెట్ టుగెదర్ కింద ఏదో ఫంక్షన్ చేస్తే అక్కడ కలిచాడంట ముందు బాయ్ ఫ్రెండ్. ఆయన అన్నాడంట, నువ్వు నీ పిల్లల్ని నీ భర్తని చంపేసావంటే మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పాడని. ఆ ఎదవ ఎలా చెప్పాడో ఈమె ఎలా వినిందో తెలియదు కానీ మొత్తానికి ముగ్గురు బిడ్డలకి పెరుగన్నంలో కలిపిందని ఒక ఛానల్లో అయితే చెప్తున్నారు. ఇంకొక ఛానల్లో ఏమో గొంతు పిసికి చంపిందని ఇంకొంతమంది చెప్తున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. మొత్తానికి ఆ బిడ్డలు అయితే చనిపోయినారు. భర్త భర్త ఏమో ఇంట్లో లేడు కాబట్టి బతికిపోయాడు. ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎత్తుకుని జైల్లో వేసారు. ఇప్పుడు జైల్లో చేయండి అమ్మా ఎంజాయ్ నువ్వు నీ ప్రియుడు. ఎందుకంటే తల్లి బిడ్డల కోసం తప్పు చేస్తుంది, లేదు బిడ్డల కోసం ఎంతో కష్టపడుతుంది.
అలాంటి తల్లి స్థానాన్ని నువ్వు ఇంత ఎదవగా చేసావంటే నిన్నేమనుకోవాలో అర్థం కావట్లేదు. అసలు ఆ బిడ్డలు చూస్తుంటే ఎంత బాగున్నారు, వాళ్ళని నీకు ఎలా మనసు ఒప్పిందో చంపడానికైతే నాకు అర్థం కావట్లేదు. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళు కూడా ప్రపంచంలో ఉంటారా? ఇలాంటి వాళ్ళు ప్రపంచంలో ఉంటే వీళ్ళకి పురుగుల మందు పోసే లేదు, ఏదో ఒకటి పెట్టి చంపేయాలి. ఈ ఇప్పుడు బిడ్డల కోసమే మనం ఎంతో కష్టపడుతున్నాం, ఎంతో బాధపడుతున్నాం, మన బిడ్డలు లక్షణంగా ఉండాలి అని చెప్పి. ఈమె ఆస్తుండి తినడానికి అన్నీ ఉండి కూడా కామంతో కళ్ళు కమ్మకపోయి బిడ్డల్ని చంపేసింది. ఇలాంటి వాళ్ళు భూమి మీద బతకూడదు ఫ్రెండ్స్. నిజంగానే ఆమెకి ఉరిశిక్ష వేయాల్సిందే. ఆ బిడ్డలు చంపిన దానికి ఆమె అసలు మరణశిక్ష వేయాల్సిందే ఆమెకి, వాళ్ళ ప్రియుడికి. అలా చేస్తేనే సమాజంలో ఇంకొక ఇంకొకరు అలా చేయకుండా ఉంటారు. ఇంకొకరంటే చేయరు, ఎవరు చేయరులే. కన్న తల్లి అన్నాక ఎవరు చేయరు. తల్లి అన్నాక పస్తున్నైనా బిడ్డల్ని సాక్కోవాలనుకుంటుంది, కానీ ఇలా చంపుకోవాలనే తల్లులు ఎక్కడా ఉండరు ప్రపంచంలో. ఈమె ఒక్కటే ఎలా ఉందో మరి దేవుడికే తెలియాలి. ఈమెకి మాత్రం కంపల్సరీ ఉరి శిక్ష పడాలి ఫ్రెండ్స్. నేను నాకైతే చాలా బాధ అనిపించి అందుకని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇలా మాట్లాడినాను అనేసి మీకు తప్పుగా అనిపిస్తే క్షమించండి ఫ్రెండ్స్. ముగ్గురు బిడ్డలు చూడండి, నేనైతే నా ముగ్గురు బిడ్డల కోసమే నేను నా కువైట్లోనే నా జీవితం అంతా గడిపేశాను. వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళు లక్షణంగా ఉండాలి అని చెప్పి. అలాగా దా ఆమెకి డబ్బుండి అన్నీ ఉండి కూడా కొవ్వెక్కి బిడ్డల్ని చంపేసిందంటే ఏమనుకోవాలి చెప్పండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా చెప్పండి? ఇలాంటి తల్లులు ఉంటారా? అసలుకి తల్లితనము అంటే ఎంతో పవిత్రమైన స్థానం అది. బిడ్డలు లేకుండా ఎంతోమంది బాధపడుతున్నారు. ఈ దేవుడు అన్నీ నీకు లక్షణంగా సమకూర్చాడు. అలాంటప్పుడు ఆ బిడ్డల్ని చూసుకుని ఎలా ఉండాలి చెప్పండి ఫ్రెండ్స్. ఆ బిడ్డల్ని చంపేసింది. అందుకని ఆ బిడ్డలు ఎలా చచ్చారో ఆవిడ కూడా అలాగే సావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు ప్రపంచం మీద ఉండకూడదు, వీళ్ళకి మరణశిక్ష వేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. నాకైతే చాలా బాధ అనిపించి నేనైతే ఈ వీడియో పెట్టాను అనమాట. తప్పో రైటో నాకు కూడా తెలీదు. అది నాకైతే నా బిడ్డలు చూస్తుంటే భలే బాధ అనిపించింది.